హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడి పూజకైతే వెళ్తున్నాము. పూజ మీద కూర్చుంటున్నామని చెప్పేసి మేమైతే ప్రసాదాలు ప్రిపేర్ చేసాము. అలాగే పూలదండలు పూలు తీసుకొచ్చి పూలదండ మేమే గుచ్చేసామండి. బంతి పూలు వినాయకుడికి దేవుడికి వేయడం కోసము. ఇవి వచ్చేసి శనగలు అండి. ఒక శనగలు మేము ఉడకబెట్టేసాము. అలాగే పులిహోర అన్నము, అలాగే హల్వా చేసాము అక్కడ ప్రసాదంగా ఇవ్వడం కోసము. నా వాయిస్ ఏంటి ఇలా వస్తుంది అనుకుంటున్నారండి. నాకైతే కొంచెం జలుబు అయిందండి, వాయిస్ అంతా పట్టేసింది. ఇప్పుడిప్పుడు కొద్దిగా క్లియర్ అయిపోయిందండి. వన్ వీక్ నుండి నేను వీడియోస్ అన్నీ పోస్ట్ పోన్ చేశాను, ఎందుకంటే నా వాయిస్ మొత్తం కంప్లీట్గా రాలేదు, చాలా ఇబ్బంది పడ్డాను. సో అలాంటప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వదు కదా. సో అందుకోసమని నేను వీడియోస్ అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇదే రీజన్ అండి, వీడియోస్ లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ ఇదే. లేకపోతే ఎప్పుడో పోస్ట్ చేసేదాన్ని నేను. ఇది వచ్చేసి అమ్మవారి దగ్గర గణేషుని పెట్టారండి, చాలా బాగుంది. మేము గణేషుని పెట్టిన తర్వాత పెట్టితే మేమైతే ఇంకా ట్యూస్డే అయితే పూజ చేయించుకుంటున్నాము. ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ అవుతుంది, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది వీడియో.
ఓం సర్వం తత్సురేణ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ పూర్వస్వరూపం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యం నమో నమః. వెనక్కి వేసేసుకోండి.
ఇంటికి కూర్చో, అక్కడ కాదు, ఇక్కడ కూర్చో. అట్లా.
విఘ్నాయ నమః. ఓం మహాగణపతియే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః.
ఓం లంబకర్ణాయ నమః. ఓం రసగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమాదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం యజ్ఞకర్తే నమః. ఓం యజ్ఞహర్తే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం గదాధిపతే నమః. ఓం శ్రీపతే నమః. ఓం వాగ్పతే నమః. ఓం సంహారకారిణే నమః. ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలాచ్యుతాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణ పురుషాయ నమః. ఓం పురుషే నమః. ఓం పుష్కరక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం సామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వపార్శ్వాయ నమః. ఓం సర్వశక్తే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధ్యై నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభువన్యే నమః. ఓం కుమారగురువే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మాదకప్రియాయ నమః. ఓం కాంతిమతీ నమః. ఓం ధృతిమతీ నమః. ఓం కామినే నమః. ఓం కపిస్థపంచప్రియాయ నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధిపాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తాజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారాయ నమః. ఓం న్యాయసేనాయ నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః.
ఓం గంగాసుతాయ నమః. ఓం గణ ఓం అభిష్టవరదాయ నమః. ఓం జ్యోతిషయాయ నమః. ఓం భక్తానిధే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం శక్త్యే నమః. ఓం సర్వసాంభునిదే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకరమేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతోస్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశ్య నమః. ఓం విశ్వ.
ఇప్పుడైతే ఇప్పుడైతే పూజ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్గా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ ప్రసాదాలు అయితే పెడదాం అనుకుంటున్నామండి. ఆ టైంలో కొంచెం వాతావరణం అయితే చల్లగా అయిపోయింది, వర్షం వచ్చేలాగా ఉంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ మేము లాస్ట్కి మళ్ళీ ఇంకొన్ని పూలు మిగిలిపోయాయి, దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాం. మొత్తానికి మొత్తం పెడుతున్నాము. ఆ తర్వాత పూజ మొత్తం అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే గణేశుడి పూజతో పాటు ఇంకా ఇక్కడ కుంకుమ పూజ కూడా చేయించారు. ఎందుకంటే ఆ రోజు చాలా మంచి రోజు, అంటే మంగళవారం కదా, గౌరీ పూజ అని చెప్పేసి చేయించారు. ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ రీల్స్ తీసుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే పూజ మీద కూర్చోవడం చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా కూర్చున్నాము. నేనైతే ఫస్ట్ టైం అండి పూజ మీద కూర్చోవడము, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మేమైతే ఇంటి దగ్గర తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే అక్కడికి వచ్చిన పూజ కోసం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇంక అందరికీ షేర్ చేశారండి. చాలా హ్యాపీ అనిపించింది. అందరు ప్రసాదం ప్రతి ఒక్కరు తీసుకొని తిన్నారు, చాలా బాగుందన్నారు. పులిహోరన్నము అలాగే శనగలు అలాగే హల్వా చేశారు. ఇంకా మేము కూడా లాస్ట్కు కొంచెం ప్రసాదం తీసుకొని తినేసి అయితే ఇంటికి వెళ్ళామండి. ఇదే నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching video. Bye bye.
వస్తుంది.